తాతల కాలం నుండి ఆమెను పూజలు, పునస్కారాలు, యాగాలు, యజ్ఞాలు, నోములు, వ్రతాలు చేసుకుంటూ వచ్చినటువంటి కుటుంబ నేపథ్యాలు మావి. మా నాన్నగారికి వివాహమైన తర్వాత శ్రీరామనవమి రోజు నేను పుట్టానని తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో అంతర్వేదికి తీసుకెళ్లి నాకు పురోహితుల చేత రాము అను నామకరణ కూడా చేయించారు. అన్నప్రశ్న అయిపోయింది, నామకరణ కూడా అయిపోయింది. ఇంటికి రిటర్న్ జర్నీలో వచ్చి చుండగా చిన్న జ్వరంగా ప్రారంభించబడిన బలహీనత నా శరీరంలో పెనుమార్పులు వచ్చిన కుడికాలు పోలియో వ్యాధిగా మారిపోయింది. నడకలేదు చిన్నప్పుడు. ఈ రైట్ లెగ్ అంతా కూడా హ్యాండిక్యాప్డ్గా మారిపోయి పూర్తి అవిటితనంగా ఏర్పడిన కారణాన్ని బట్టి ఎన్నో తిరిగారు, హాస్పిటల్ అడ్మిట్ చేశారు. సో ట్రీట్మెంట్ అంతా ఆరు నెలల పాటు జరుగుతూనే వచ్చింది. ఆరు నెలల తర్వాత వైద్యం వికటించి కుడి కాలుకున్న జబ్బు ఎడమ కాలు కూడా సోకి రెండు కాళ్ళు అవిటితనంగా మారిపోయిన బతుకున్నది. లిటరల్ ఒక మాటలో చెప్పాలంటే ఒక కుంటివాడినే, నడక లేని బతుకున్నది. డాక్టర్ వైద్య శాస్త్రం వాళ్ళు చెప్పింది, సార్ మీ అబ్బాయికి నడక రాదు, పాక్కుంటూ దేక్కుంటూ బ్రతకడం తప్ప వేరే చాయిస్ లేదని. ఎన్ని కొండలు ఎక్కారో, ఎన్ని దేవుడికి మొక్కారో, ఎక్కని కొండ లేదు, మొక్కని దేవుడు లేడు, చేయని పూజలు లేవు, దొల్లని మెట్లు లేవు, అన్ని చేసి విసిగి వేశారు పైన కుటుంబం. చివరికి మా నాన్నగారికి యేసుప్రభువారే దిక్కయ్య. ఎందుకు మాట చెప్తున్నానంటే, ఈ మరి ఈ ఏరియాలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ మా ఏరియాలో అయితే పుష్కలంగా ఉండదు. యేసుప్రభు వారు మాలమాదిగోళ్ళ దేవుడు, తెల్లోళ్ళ దేవుడు. ఆయన ఇతర దేశానికి చంద్రుడు అనుకుంటున్నారు. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. దేవుడు అనేవాడు ఒక వర్గానికి చంద్రుడిగా ఎప్పుడు ఉండడు. ఒక ప్రాంతానికో ఒక కులానికో చంద్రుడైతే వాడు మనుషుడు అవుతాడు, కానీ దేవుడు ఎలాగ అవ్వగలుగుతాడు? యేసుప్రభు వారు తెల్లోళ్ళ